హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే మా అబ్బాయి ఉపనయనం రోజు మార్నింగ్ పసుపు కొట్టడం అనమాట. సో చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. అలాగే నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. చాలా చాలా thanks. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తోంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడే పసుపు కొట్టడం వీడియో చూసేయండి. చూశాక వీడియో ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? పసుపు కొట్టడం వీడియో చూసేయండి. మళ్ళీ మాట్లాడతాను.
ఆయనకి చెప్పి ఆయనకు మంగళానికి
వచ్చేదాకా ఎవరో ఒకరు తడుచుతూ ఉండండి, అలా వదిలేయడం ఎందుకు?
ఏమేంటి ఆ వాళ్ళు వస్తారు.
ఓకే,
ఇద్దరు ఇద్దరు పట్టుకోండి అంతే.
ఆ, ఆ. నువ్వు అటు టూ సైడ్స్ అలా వేయడం కుదరదు. అమ్మా, ఎవరో ఒకరు వేయండి.
ప్లేస్ ఏది?
ఆ, ఫోన్.
హలో,
ఇది
నమస్తే సార్. ఇది భయ్యా, ఈ ఏడున్నరకి అవుతుందంట. ఏడున్నరకు వస్తారా?
ఆరున్నరకు అవసరం, ఏడున్నరకి రాము.
ఏడున్నరకి.
ఏ రండి పిల్లలు, ఆడపిల్లలు.
ఏ
నువ్వే కంపల్సరీ రావాలి స్వామి.
ఏడు పిల్లలు రండి,
రైట్, ఐదు నిమిషాల ముందు ఫోన్ చేస్తా.
ఏ రండమ్మా, కొట్టండి.
రైట్ రైట్.
పట్టుకోండి
అటు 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 వెళ్ళండి.
ఒకరికి నువ్వు ఉండాలి,
ఇద్దరిద్దరమ్మా, ముగ్గురు కాదు, ఇద్దరిద్దరు.
ఇగో సాయి,
ఒకరికి ఎవరు నువ్వు
అయ్యో
ఇది ఫోన్ నంబరు.
నాకు
ఆ పక్కకి వెళ్ళి జరుగు.
ఐదు నిమిషాలు
ఫోన్ చేయడానికి నువ్వే ఖాళీగా ఉంటావు. ఏడున్నర కదా, ఇంకేం.
ఒకరు లేపి కొట్టిప్పుడు
అంతేనంటావా? దింపండి.
అట్లా కొట్టాలి.
కొట్టండి, మెత్తగా అవ్వాలి మళ్ళీ పసుపు అదే మీకు. ఇంకా
ఆ, అయిపోయిందా? లేకపోతే ఇంకా ఆరతి అమ్మ, ఆరతి ఇచ్చేయండి. జరగండి అమ్మా. Thank you very much.
అత్త నుండి
మీరు కూడా కొడతారా?
నేనా కొట్టమంటే కొడతా కదా, స్నానం చేయలే.
రోజు వచ్చింది అందులో
రెండు ఒకటేసారి, రెండు ఒకటేసారి.
పిలు, ఆమె ఒక్కదాని గురించి వెయిటింగ్, అది అయిపోతుంది. అత్తలేని కోడలు తమరాల పండగమ్మ, మావలేని అల్లుడెంతో ఆనందము.
చూడు. నువ్వు అడ్డ
అయ్యో
మామలేని అల్లుడా వెనకాలే ఉన్నారు, ఇంకో రోకాలు వస్తుంది ఇప్పుడు.
బయటే ఉంది.
చేపిస్తాను నన్ను గ్యారంటీగా.
మీకు పత్రిక చూస్తారండి మీరు?
అండి ఇలా పట్టుకున్నాను, పిలుస్తున్నారు.
వస్తున్నాను.
ఉపనయనం పత్రిక మాట్లాడారు మేడం ఒకటి ఎన్ని గంటలకు తెలుసు?
అటు ఉండు, ఇగో అటు తిరుగు, అటుపక్క ఉండు.
ఉండాలి ఒకటి.
ఆరతి రెడీ చేసుకోండి లోపల. ఆరతి ఆ దీపం పట్టుకురా.
ఆ లోపల ఉంది పెట్టాను కదా, దీపం తెచ్చాను
ఆ, ఫ్యాన్ ఆర్పేసి ఆ దీపం తెచ్చి. ఆ తెచ్చి ఆరతి ఆర్పేయాలి, ఫ్యాన్ ఆర్పేయాలి.
అక్కడే.
మీకు పంపించారా ఇది అన్ని ముహూర్తాలు? గురుగారు కాసేపు మనం ఫ్యాన్ వేసుకోవచ్చేమో.
ఇప్పుడే ఆపిన.
ఓ ఆర్తా.
ఎవరిది
వాళ్ళిద్దరికి ఇచ్చి
ఎవరికి ఇస్తున్నారు కూడా నాకు అర్థం కాకుండా.
అయిపోయింది నానే. ఆ లుంగి కట్టాలంట. ఏనా? ధోతి కట్టితే ఓ పని అయిపోతుందా?
ఫస్ట్ అమ్మమ్మ ఉండాలి ముందు.
తెచ్చింది.
అయిపోయిందా? అయిపోతే మనం ధోతి కట్టు.
శైలజనా?
నేను కడతా.
అవునా? మీరు ఈ హడావుడు మీరు ఈ హడావుడు.
ఓ మేడం, ఆ ధోతి తీసి బయట పెట్టు.
రెడీనే ఉందండి, అలా రెడీ పెడతాను.
కడిగి పెట్టడం కాదు.
అంచులకే కదా,
ఏ కడిగి పెట్టడం ఏంటి?
కడిగి కాదండి, రెడీ పెడతా.
రెడీ.
ఓ రామరాజు ఒకడు ఉన్నాడు చూడు ఒకటి.
ఇటు పట్టుకోమ్మ ఒకసారి.
ఆ, అది
ఇట్లా పట్టుకో. ఆ, దా- వదిన గారు పట్టుకోండి ఒకసారి.
అమ్మో,
అది తీసే ఉన్నాయి చూడు.
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
అటు తిరిగితే ఏమైనా తీయగలుగుతారు అది.
ఇద్దరు ఇద్దరు పట్టుకోవాలమ్మా, అందుకే నేను వచ్చాను.
ఆ, అనండి మరి.
పట్టు.
ఏ సూర్యకాంతం పాట వేసుకోండి.
ఉన్నాయండి.
పలుసు పట్టు. ఆ, ఇది ఇది.
పుట్టప్పుడు దంచేటప్పుడు ఏవో పాటలు ఉంటాయి, దీనికి ఏం లేవా? ఆ, అదిగో.
అమ్మా.
చూసారు కదండి పసుపు కుట్టడం వీడియో, భలే సందడిగా మా వారి జోకులతో అల్లరితో అలా గడిచిపోయిందండి. సో ఇవి చిన్న చిన్న గ్లిమ్స్ అన్నమాట. అన్ని ఫొటోస్ అవి కూడా ఉన్నాయి, అవి యాడ్ చేశాను నేను. ఇక్కడ మా మదర్ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. అంతే కదా, దహోత్రుడు కదా వాడు, మా ఇంట్లో ఒక్కగానొక్క కొడుకండి వాడు. మాకైతే భలే హ్యాపీ అనిపించింది, చాలా బాగా జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, ఆ పసుపు కొట్టే రోలు అవన్నీ ఉన్నాయి కదా, కింద రోల్ ఒకటి మాది, పైనదిను తర్వాత రోకలి అవి రెంట్కి తీసుకున్నాం అనమాట. నాకు అసలు తెలియదండి అలా రెంట్కి ఇస్తారని. హోమంది కూడా మేము రెంట్కే తీసుకున్నాము. పూజ సామాగ్రిలో ఇస్తారండి, ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని చెప్తున్నాను అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నేను ఎప్పుడూ చెప్తాను కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి, నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఓకేనా? Bye bye.